అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నటువంటి ఒక జైన్ అమ్మాయిని ఒక ముస్లిం వ్యక్తి లవ్ జీహాద్ ట్రాప్లో పడేశాడు. మహమ్మద్ షారుఖ్ షేక్ అనేటువంటి ఈ ముస్లిం వ్యక్తి యష్ జైన్గా నటించి ఆమెతో స్నేహం చేశాడు. తర్వాత అతను ఆమెకు పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేసి ఆమెను తరచూ తన పిన్ని ఇంటికి తీసుకెళ్ళి ఆమెను శారీరకంగా లోబరుచుకున్నాడు. అయితే అతని తీరుపైన అనుమానం వచ్చి అతని గురించి విచారించినటువంటి ఆ అమ్మాయి షాక్ అయింది. అతను ముస్లిం అని, పైగా పెళ్ళైన వాడని తెలిసి ఆ అమ్మాయి నిశ్చేష్టురాలైంది. తన పేరు మార్చుకుని తనతో స్నేహం చేశాడని, తన రిలీజియస్ ఐడెంటిటీని దాచి తనకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుందామని చెప్పి తనను శారీరకంగా లోబరుచుకున్నాడని బాధితురాలు నిందితుడిపైన అభియోగాలు మోపింది. ఫర్నిచర్ తయారీ వ్యాపారం చేసేటువంటి ఈ షారుఖ్ని 1 ఇయర్ బ్యాక్ ఇన్సూరెన్స్ పని మీద ఈ అమ్మాయి కలిసింది. ఈ అమ్మాయి వాంగ్మూలం ఆధారంగా ఈ ద్వారకాపురి పోలీసులు డి సెక్టార్ స్కీమ్ నెంబర్ 71లో నివసిస్తున్నటువంటి ఈ మహమ్మద్ రయీస్ కుమారుడు మహమ్మద్ షారుఖ్ షేక్ పైన అత్యాచారం కేసు నమోదు చేశారు. లాస్ట్ ఇయర్ ఈ జంట ఒకరినొకరు కలుసుకున్నప్పుడు అతను తనను తాను యష్ జైన్ అని పరిచయం చేసుకున్నాడని ఆమె వెల్లడించింది. ఆ తర్వాత వాళ్ళు ఫోన్లో చాటింగ్ ప్రారంభించారు. అతను ఆమెని చాలా సీరియస్గా ప్రేమిస్తున్నానని, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని ఆమెతో చెప్పాడు. ఆమె అతని మాటలు నమ్మి అతనితో డేటింగ్ ప్రారంభించింది. ఈ జంట సుక్లియాలో ఉండేటువంటి MR 10 వద్ద ఉన్నటువంటి ఈ అబ్బాయి షారుఖ్ పిన్ని ఇంట్లో కలుసుకునేవాళ్ళు. వాళ్ళ పెళ్లి విషయాలు చర్చించేటువంటి నెపంతో వాళ్ళు 3-4 సార్లు అక్కడ కలుసుకున్నారు. అక్కడ ఆమెను అతను లైంగికంగా వేధించాడు. ఏప్రిల్ 15వ తేదీ మధ్యాహ్నం ఆమె అదే ప్రదేశానికి తీసుకెళ్ళాడు ఆమెని. అతను తన నుంచి ఏదో దాస్తున్నాడని ఆమెకు డౌట్ వచ్చింది. దాంతో ఆమె అతనిపై నిఘా పెట్టింది. అతని అసలు పేరు మొహమ్మద్ షారుఖ్ షేక్ అని, అతనికి చంద్రనగర్లోని నయాపీఠాలో ఇల్లు కూడా ఉందని, అతనికి పెళ్ళయిందని, కుటుంబం ఉందని అతని గురించి ఇవన్నీ తెలుసుకుని మరి అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళితే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడింది. అతనికి భార్య ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకుంది. మొత్తం ఉదంతాన్ని తన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేసింది. అనంతరం ఆమె ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కుటుంబ సమేతంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి లవ్ జీహాద్ చేస్తున్నటువంటి ఈ నిందితుడిపైన కేసు నమోదు చేసింది. ఇది ఒక రకంగా సంతోషించాల్సినటువంటి ముగింపు. అమ్మాయికి కొంత నష్టం జరిగినప్పటికీ ఇప్పటికైనా అమ్మాయి కళ్ళు తెరిచింది.
కుటుంబ సభ్యులకు ధైర్యంగా విషయం చెప్పింది. కుటుంబ సభ్యులు కూడా ఆమెకు సహకరించి ఆమెతో పాటు స్టేషన్ వరకు వెళ్ళి కేసు ఫైల్ చేశారు. ఇలాంటి చాలా సందర్భాల్లో ముఖ్యంగా అమ్మాయిలు పరువుకు వెరసి నిజం తెలిసినా కూడా గుట్టుచప్పుడు కాకుండా ఉండిపోతారు. కుటుంబ సభ్యులు కూడా చెప్పుకోలేరు. చెప్పినా కుటుంబ సభ్యులు కూడా విషయాన్ని కప్పెట్టి ఉంచడానికి ట్రై చేస్తారు. సో ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఇంకొక విషయం, హిందూ యువతల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళు వివిధ పేర్లతో, వివిధ రూపాల్లో, రకరకాల వ్యూహాలతో ప్రయత్నాలు చేస్తున్నారు. మొదట స్నేహంగా దగ్గర అవుతారు, లొంగ తీసుకుంటారు, వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు, ఇతర వివరాలు తీసుకుంటారు, వాటిని దగ్గర ఉంచుకుంటారు. వాటిని చూపించి ఆ అమ్మాయిని తమ గుప్పెట్లోనే ఉంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరైనా ఆ వలలో చిక్కుకున్నా ఇప్పుడు ఈ ఇండోర్ యువతి లాగా ధైర్యంగా బయటకు వచ్చేందుకు సిద్ధపడాలి. కొంత నష్టం ఖచ్చితంగా ఉంటుంది, కానీ అసలు జీవితాన్నే కోల్పోవడం కంటే, అలా కోల్పోయి తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని మనోవేదనకు గురి చేయడం కంటే ఇది కొంతవరకు మేలు కదా. కాబట్టి కొంచెం ఏదైనా ఇట్లాంటి విషయం జరిగినప్పుడు కొంచెం మనకి ఏదైనా సందేహం రాగానే వెంటనే పరిశీలించి నిర్ధారించుకున్న తర్వాత బయటకు వచ్చి ధైర్యంగా కేసు పెట్టడం కానీ, లేదా కుటుంబ సభ్యులకి చెప్పడం కానీ, చెప్పడానికి పిల్లలు సందేహించకుండా ఉంటే కొంతవరకు సేవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నేను ప్రతిసారి చెప్పేటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా పిల్లలకి, ఎస్పెషల్లీ టీనేజర్స్కి, కొంత మెచ్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళ విషయంలో వేరే విషయం. ఇప్పుడు ఈ అమ్మాయి ఒక సంస్థలో మేనేజర్గా పనిచేస్తుంది కాబట్టి ఆ అమ్మాయి తొందరగా రియలైజ్ అయ్యి కొంతవరకు విషయాన్ని కరెక్ట్గా డీల్ చేయగలిగిందని నా అభిప్రాయం. చిన్నపిల్లలు, ముఖ్యంగా టీనేజ్లో ఉన్నటువంటి 17, 18, 16 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా వీళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. 9th class చదివే పిల్లలు, 10th class చదివే పిల్లలు, ఇట్లాంటి పిల్లల్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అసలేమీ తెలియదు పాపం వాళ్ళకి, వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళని లవ్ జీహాద్ వలలో చిక్క చిక్క తీసుకుంటున్నారు. అంటే పిల్లలకి ఏమీ తెలియదు పాపం, ఎవరికి చెప్పాలో తెలియదు, ఏదైనా ప్రాబ్లం వస్తే అసలు ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు. మన వాళ్ళే వాళ్ళే కుమిలిపోతూ ఉంటారు, ఆవేశం ఎక్కువ ఉంటుంది, ప్రతిదానికి తొందరగా రియాక్ట్ అవుతారు. కాబట్టి ఇట్లా రకరకాలుగా ఉంటుంది. సో ఇలాంటి పిల్లల్ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, ఎక్కడైనా ఒక చిన్న సందేహం కలిగినా కూడా వెంటనే కుటుంబ సభ్యుల దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం, ఇంట్లో చెప్పడం అనేది అలవాటు చేసుకోవాలి. ప్రతి చిన్న విషయాన్ని పిల్లలు తమకు ఎదురయ్యేటువంటి ప్రతి సంఘటనని, అనుభవాన్ని తమ పట్ల ఇతరులు, ముఖ్యంగా ఆడపిల్లలు, ఎవరైనా పక్కన వాళ్ళు, ఎవరు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు మనతో అనేటువంటి విషయాన్ని తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్ళాలి. మనం అలర్ట్గా ఉండాలి, తల్లిదండ్రులు కూడా అలర్ట్ చేయాలి. అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని మీరు సఫర్ అయ్యి పేరెంట్స్ని సఫర్ చేసి వాళ్ళని, ముఖ్యంగా అసలు పేరెంట్స్ అయితే ఎంత తల్లడిల్లిపోతారో మీకు అర్థం కాదు. ఆ స్థానంలో ఉండి చూస్తే కానీ, తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆలోచిస్తే కానీ బిడ్డల పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఆ వాత్సల్యము, ఆ ప్రేమ, అభిమానం, పిల్లలు కనుక ఏదైనా జరిగితే తల్లిదండ్రులు ఎంతగా ఆవేదన చెందుతారనేది అర్థం కాదు. కాబట్టి దయచేసి పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చుట్టూ కూడా ఒక విష వలయం ఉంది, జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఒక స్పృహతో మనం ఎప్పుడు కూడా నిరంతరం ఆ రకమైనటువంటి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.